RMSS రాష్ట్రీయ మోడీ సేవా సమితి స్థాపించి ఈ రోజుకి 4 సంవత్సరాలు అయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో వివిధ కార్యక్రమాలు చేపట్టారు. రాష్ట్రీయ మోడీ సేవా సమితి జాతీయ అధ్యక్షుడు వికాస్ యదువంశీ, జాతీయ ప్రధాన కార్యదర్శి బాలాజీ సూర్యవంశీ, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ఇన్ఛార్జి రాహుల్ కుమార్ బి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు అన్నం అజయ్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు వంశీకృష్ణ, ప్రధాన కార్యదర్శులు ప్రకాష్ కుమార్ మరియు దినేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మీడియా ఇన్ఛార్జ్ RAVELLA రవికుమార్. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షుడు తమ్మిశెట్టి శ్రీనివాసరావు గారు వివిధ కార్యక్రమాలు చేపట్టారు. ఈరోజు సంస్థ స్థాపించి 4 సంవత్సరాలు అయిన సందర్భంగా గుర్తించడమే కాకుండా మహిళా సాధికారత, సమానత్వం మరియు సామాజిక న్యాయం పట్ల RMSS సంస్థ యొక్క అచంచలమైన నిబద్ధతకు నిదర్శనంగా నిలుస్తుంది.